నుండి తీన్మార్ మల్లన్నకు మద్దతుగా వచ్చిన ఇండిపెండెంట్గా. ఈరోజు సెప్టెంబర్ 17 అంటే జనరల్గా తెలంగాణకు స్వతంత్ర దినోత్సవం, తెలంగాణ విమోచన దినం అని చెప్పుకుంటాం కదా. ఈరోజు బీసీలు మేము పార్టీ పెట్టుకుంటాం, మాకు అన్యాయం జరుగుతుంది. ఏదైతే ఎలక్షన్లో ఇచ్చిన హామీ 42% రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో మాకు ఇయ్యలే కాబట్టి మేమే పార్టీ పెట్టుకొని మేమే రాజ్యాధికారంలోకి వచ్చి మాకు మేము న్యాయం చేసుకుంటాం, మీరు న్యాయం చేస్తలేరు కాబట్టి మాది మేము న్యాయం చేసుకుంటామని మేము ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే మీరు రాత్రికి రాత్రి తాజ్ కృష్ణ హోటల్లా పర్మిషన్లు క్యాన్సిల్ చేస్తారా? మా ఫ్లెక్సీలు చింపేస్తారా? ఇవాళ నేను ఒక ఎస్టీ లంబాడ బిడ్డను. ఈ అగ్రవర్ణాలు ఇవాళ రెడ్లు కావచ్చు, వెలమలు కావచ్చు, మా లంబాడోళ్లకు, గోండోళ్లకు, మాదిగోళ్లకు, మాలోళ్లకు, బీసీల యాదవ్కు, ముదిరాజ్కు, గౌడుకు, మున్నూరు కాపుకు బిడ్డ గొడవ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, మమ్మల్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మేము మీటింగ్ పెడితే వీళ్ళు ఎక్కడ ఒకటవుతారో, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళు ఎక్కడ ఏకమవుతారో అని చెప్పేసి మమ్మల్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తున్నారు. బిడ్డ, గతంలో ఇదే విధంగా కేసీఆర్ కూడా ఇదే విధంగా మమ్మల్ని అన్యాయం చేయాలని చూస్తే ఓడగొట్టి బావి కాడ కూర్చోబెట్టినాం. రేవంత్ రెడ్డి ఖబర్దార్ బిడ్డ, గుర్తుపెట్టుకో, మేమందరం ఒకటైతాం, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఒకటైతాం, రాజ్యాధికారం తెచ్చుకుంటాం, మేము ముఖ్యమంత్రులు అవుతాం బిడ్డ, బావి కాడ కూర్చోబెడతాం, మిమ్మల్ని ఇడిచిపెట్టేది లేదు. నేను బానోత్ ప్రేమ్ నాయక్, వరంగల్ జిల్లా.